Venkateswararao గారు, ఇప్పుడు రైతు మీకు అసలు పొలం ఉందా?
మాకు లేదు అసలు.
పొలం లేదు.
మరేం చెబుతాం మేము? అది.
అంటే పొలం లేదంటారు. సరే, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి సంవత్సరం అవుతా ఉంది కదా, పథకాలు అనేవి మెల్లగా రిలీజ్ చేస్తున్నారు ఒక్కొక్కటి ఒక్కొక్కటి.
తాపుకోటి తాపుకోటి చేస్తున్నారు. అది.
అంటే సంవత్సరం అయింది, జనాల్లో ఏమైనా వ్యతిరేకత ఉందా పథకాలు అమలు చేయలేదని?
లేవులే.
మన తల్లికి వందనం రిలీజ్ చేశారు కదా, డబ్బులు పడ్డాయా మీకు, మీ మనవాళ్ళకి మనవరాళ్ళకి?
కొంతమంది పడ్డాయి, కొంతమంది పడలా.
ఎంత పడ్డాయి పడ్డోళ్ళకి?
ఎంత పడ్డాయో తెలియదు కానీ కొంతమంది పడుతున్నాయి, ఒక్కొక్కళ్ళు ఏ మళ్ళీ మిస్ అవుతున్నాయి, మళ్ళీ పెట్టుకోండి అంటున్నారు. అది
ఎందుకు మిస్ అవుతున్నాయి ఏమని చెప్పారు వాళ్ళు?
వాళ్ళు చోట్ల అదేమంటే ఏదో ఈ జాయింట్ ఆధార్ కార్డు జాయింట్ లేదు, ఏదో తప్పు పడతామని ఏదో చెప్పారు.
ఎక్కువగా పడ్డోళ్ళను విన్నావా లేకపోతే పడనోళ్ళని విన్నావా?
ఎక్కువ పడ్డోళ్ళే ఉండారు.
పడ్డోళ్ళే ఉన్నారు ఎక్కువగా. అయితే ఇప్పుడు ఇంకా చాలా పథకాలు ఉన్నాయి కదా, ఫ్రీ బస్ అంటున్నారు, నెక్స్ట్ ఇంకా అన్నదాత సుఖీభవ అని చెప్పి అవి అమలు అవుతాయి అంటావు మరి?
ఏమవుతాయో మరి, ఆయనకి ఇష్టం వచ్చినప్పుడు వేస్తాడు.
ఇష్టం వచ్చినప్పుడు.
మరి అంతే. వీళ్ళు ఎవరు అడిగేది ఎవరు
ఎవరు అడగట్లేదా జనాలు? జనాలు ఎవరు అడగట్లేదా?
అనుకుంటామే, అనుకోవటమే కానీ ఎవరు బయటపడి అడగరు.
మొత్తం మనసులో పెట్టుకొని చెప్పాల్సిన టైంలో చెప్తారంటావా?
అంతే.
సరే, ఇప్పుడు పథకాలు అనేవి జగన్ హయాంలో బాగా అమలయ్యాయా, ఈయన హయాంలో బాగా అమలు అవుతున్నాయా?
ఎవరు వాళ్ళే ఒకళ్ళు ఒకళ్ళు విమర్శించడం పని లేదు.
ఎవరి వాళ్ళే? ఇద్దరిద్దరే అంటావు.
ఇద్దరిద్దరే వాళ్ళ వేసింది వాళ్ళు చేస్తారు అవకాశం ఉన్నప్పుడు, వీళ్ళు అవకాశం ఉన్నప్పుడు వీళ్ళు చేస్తారు.
సరే, చంద్రబాబు పరిపాలన బాగా నచ్చిందా నీకు ఇప్పుడు ఈ ఒక సంవత్సరంలో? అప్పుడు జగన్ చేసిన పరిపాలన నచ్చిందా?
ఎప్పుడైనా ఏదైనా దేవుడు దాల్తే ఎప్పుడప్పుడే పథకం.
పథకాలు ఎప్పటి ఎప్పుడే, కాకపోతే పరిపాలన నువ్వు చూసావు కదా.
పరిపాలన అయినా ఈ సంవత్సరమే ఎక్కి రోడ్లు మటుకు క్లియర్ బాగుంది, రోడ్లు బాగా చేస్తున్నారు.
బాగున్నాయి ఇక్కడ రోడ్లు.
అది ఇంకేముంది చేసే ఇప్పుడు రోడ్లు పథకాలు
రోడ్లు ఒకటేనా, ఇంకేమైనా ఉన్నాయా చేసినవి? పెన్షన్ వచ్చిద్దా నీకు? ఎంత వస్తుంది?
4
అంటే కొత్తగా వీళ్ళు వచ్చినప్పటి నుంచి ఎవరికి పెన్షన్ ఎక్కిలేదు కదా, వాళ్ళు ఏమనుకోవట్లేదా ముసలోళ్ళు?
ఇంకా రాలే, ఎవరు అనుకోవట్లా
ముసలోళ్ళు కూడా వ్యతిరేకత ఏం లేదు, అందరూ కూడా చేస్తారులే అని కాసుకొని కూర్చున్నారు అయితే.
అంట అందరూ అనుకోవటమే, బయటపడి ఎవరు అడగరు.
సరే, రేషన్ బండ్లు తీసేశారు కదా, ఉంటే మంచిదా లేకపోతే మంచిదా? అది ఉంటేనే మంచిదా?
ఉంటేనే మంచిది,
ఏమో ఆ బండి ఎప్పుడో వస్తుంది, మనం ఇలా కాడ ఉండట్లేదు, వెళ్ళిపోతున్నారు అని చెప్పి చాలా మంది అంటున్నారు.
ఉండయిగా. ఆ టయానికి ఎత్తేనే ప్రత్యేకంగా ఉండాలంటే ఉండరు.
మరి పరిపోతుంది కదా బండి కోసం వెయిట్ చేసుకుంటా కూర్చుంటా ఉంటే.
అదే మరి అనేది, ఆ టయానికి వచ్చిన వాళ్ళు వస్తారు, లేకపోతే లేదు.
మొత్తంగా అయితే నువ్వు అటు ఇటు రెండు వైపులు చెప్తున్నావు.
రెండు వైపులు అంటే మరి మనకు ఉన్న అవకాశం అటు అటు ఉంటుంది, ఇటు ఉంటుంది. ఏమని చెబుతాం? అది అక్కడ ఉన్నప్పుడు వాళ్ళు ఇచ్చారు బాగానే, వీళ్ళు వచ్చిన కాడి నుంచి మరి ఒక్కోటి ఒక్కోటి ఇస్తున్నాడు.
ఒక్కోటి ఒకటి ఇస్తున్నారు.
అది
ఇలా ఒక్కోటి ఒక్కోటి ఇవ్వడం మంచిదా, ఒకేసారి ఇవ్వడం మంచిదా?
ఏం ఒక్కోటి ఒక్కోటి ఎత్తే మంచిది.
ఏదైనా చాలు మాకు ఇవ్వండి అయ్యా బాబు అంటావా?
అంతే మరి, చేసేది ఏముంది?
పథకాలు అసలు అవసరం అంటావా మనకి? పథకాలు
మాకు ఈ రైతులకే ఎక్కువ పథకాలు, రైతుల వారికే ఎక్కువ, రైతులే ఉన్నారు. రైతులకి ఇస్తేనే వాళ్ళు.
రైతులకు ఇస్తేనే రాష్ట్రం బాగుపడిద్ది అంటావు.
అంతే మరి, ముందు మెయిన్ రైతేగా.
మరి రైతులకి అన్నదాత సుఖీభవ అని చెప్పి ఇస్తామని చెప్పి సంవత్సరం అయింది. 21వ తారీఖున వేస్తామంటున్నారు.
మరి అంత నమ్మకం ఏమో ఉందో లేదో, ఎట్ట వేస్తే వేసినప్పుడే నమ్మకం.
21వ తారీఖున వేస్తారు మరి?
అది
జగన్ టైంలో పడ్డాయా మరి రైతు భరోసా డబ్బులు జనాలకి?
పడ్డాయి పడ్డాయి, టయానికి పడ్డాయి.
కరెక్ట్ టైంకి పడ్డాయా?
కాకపోతే ఇది 5-6 నెలలు లేట్ అయింది కానీ జగన్ వేసాడు టైం.
5 సంవత్సరాలు వేసాడా? మరి ఇప్పుడు వీళ్ళు కూడా వేస్తారంటావు మరి?
ఏమో వేసి ఏది ఉంటాయి అవసరం.
ఫ్రీ బస్ అసలు అవసరం అంటావు మనకి? ఫ్రీ బస్సు అవసరమేనా? ఎందుకు మనం నించొని పోవడానికా బస్సుల్లో?
నుంచోటి ఏముంది, ఆడవాళ్ళే, ఆడవాళ్ళకేగా, మగవాళ్ళు ఎవడు పోతాడు?
నువ్వు బస్సులో పోవా ఏంది? నువ్వు బస్సులో పోవా?
మేము అసలు పోయేది ఆడుకునేది మాకు ఉంటే ఊళ్ళో ఊళ్ళో తిరగటమే అది.
మొత్తం అంతే అంటావు.
అంతే.
ఏమైనా సమస్యలు ఉన్నాయా మీ ఊరికి?
మా ఊరికి ఏం సమస్యలు అండి? సెంటర్లో అడుగు తెలుస్తుంది ఎట్టాటి సెంటర్లో. అది
కరెంటు సమస్య ఏదో అని చెప్పి అంటున్నారు, ఏం లేదా?
కరెంటుదే సమస్య. పోతే అరగంట రాట్లా, చచ్చిపోతున్నారు రైతు దోమల దెబ్బకి, పిల్లల బొల్లలు.
ఇంతకుముందు కూడా ఇలానే ఉన్నాయా కరెంటు కోతలు లేకపోతే ఇప్పుడు కోతలు ఉన్నాయి?
ఇంతకుముందు లేవు కోత, ఇప్పుడే కోత
ఎందుకు ఉన్నాయంటే అధికార దృష్టి తీసుకెళ్ళలేదా మీరేమి?
చెప్పారు మొన్న ఈ మధ్య. మరి ఏమని చేస్తారు? వచ్చి
మొత్తంగా ఎన్ని మార్కులు వేయచ్చు ఈయనకి చంద్రబాబు నాయుడు పరిపాలనకి 100కి?
వందకా మనకు మార్కులు తెలియవు.
మొత్తంగా అయితే నీకు జగన్ పరిపాలనే బాగుంది, మళ్ళీ జగన్ రావాలని చెప్పి కోరుకుంటున్నాం, అంతేనా?
అంతే.
ఓకే అమ్మా. వెంకటయ్య గారు, ఇప్పుడు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి సంవత్సరం అవుతుంది కదా, పరిపాలన ఎలా సాగుతుంది? సంతృప్తికరంగానే ఉందా? బాగానే ఉందా? అంటే ఏమేమి బాగా నచ్చినాయండి మీకు?
చేసే పనులన్నీ బాగున్నాయి అన్న.
చేసే పనులే కొన్ని చెప్తారా?
రోడ్ల అభివృద్ధి కానీ, పిల్లలుగా టైం ప్రకారం స్కూల్లో పడతాం కానీ అన్నీ పడ్డాయి.
డబ్బులు పడ్డాయా? ఉన్నారా మీ పిల్లలు?
మా పిల్లలు కాలేజీకి వెళ్తున్నాడు, నేను
కాలేజీకి వెళ్తారు. ఏం చదువుకుంటున్నారు కాలేజీలో?
పాలిటెక్నిక్ అయిపోయింది.
పాలిటెక్నిక్. ఫీజు రియంబర్స్మెంట్ డబ్బులు ఏమైనా పడ్డాయా మరి మీకు? మీరు కట్టారు కదా.
అయ్యేం పడలేదు.
ఇంకా పడలేదు, అవి కొద్దిగా జాప్యం జరుగుతూ ఉంది. సరే, మీ తల్లి కొందరు డబ్బులు పడ్డాయా అందరికీ మీల కాడ?
పిల్లలు పడి ఉంటాయి మామూలు, మేము అంతా పడ్డాయి. అంతా కాలేజీ పిల్లలు స్కూల్లో అంతా.
సరే పెద్ద, ఇప్పుడు కూటమి ప్రభుత్వం ఏమో తల్లికి వందనం తీసుకొచ్చింది, జగన్ ఏమో అమ్మఒడి తీసుకొచ్చారు. ఈ రెండిట్లో ఏది మంచి పథకం అంటావు?
కూటమి ప్రభుత్వం బాగుంది.
అదే తల్లికి వందనమే బెస్ట్ అంటావు. ఎందుకు బెస్ట్ మరి?
అభివృద్ధి పనులు బాగుంటాయి అనుకునే ఏంటి ఆయన కన్నా
సరే, ఇప్పుడు నెక్స్ట్ రేపు అన్నదాత సుఖీభవ, అన్నదాత సుఖీభవ అయిపోతున్నారు రేపటి నుంచి.
ఎన్టీ రామారావు
అంటే పొలాలు ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా. గతంలో రైతు భరోసా, వీళ్ళు వేసేదేమో అన్నదాత సుఖీభవ. అది పడుతుందని చెప్పి అనుకుంటున్నారా? రేపు వేస్తామని చెప్పి అంటున్నారు 21వ తారీఖున.
పడతాయండి కంపల్సరీ.
పొలం ఉందా మీకు?
నాన్న పేరున ఉంది ప్రస్తుతానికి, ఎకరం 10 సెంట్లు.
ఎంత ఉంది? ఎకరం 25 సెంట్లు ఉంది. 20,000 వేస్తామని చెప్పన్నారు. కాకపోతే ఇప్పుడేమో దశల వారీగా వేస్తామని చెప్తున్నారు, 3 దశలుగా. ఏమైనా ఇబ్బంది పడుతున్నారా రైతులు? ఒక సంవత్సరం అయింది కదా, ఇప్పటిదాకా డబ్బులు రిలీజ్ కాలేదని.
ఇబ్బంది ఏం లేదు.
ఇబ్బంది ఏం లేదు, మెల్లగా వేసినప్పుడే తీసుకుందాం అనుకుంటున్నారు.
ఇంకేమైనా చెప్పాలా మరి? కూటమి ప్రభుత్వం ఇంకా ఏమైనా చేయాల్సినవి ఉన్నాయా?
చేస్తాడు అభివృద్ధి పనులు ఇంకా మామూలుగా నిదానంగా ఇప్పుడే కదా ఎక్కింది, అన్ని లోటు బడ్జెట్లు చూసుకొని చేస్తూ ఉంటాడు.
సంవత్సరం అయిపోయింది, ఇంకా ఇప్పుడే ఎక్కింది ఏంటంటే ఎలా మరి?
ఏంది అభివృద్ధి చేస్తాడన్న, చేయకుండా ఎట్టుంటాడు?
ఓకే. అమరావతి 3 ఏళ్లలో అవుతుందని చెప్పి అంటున్నారు. ఒక సంవత్సరం వెళ్ళిపోయింది, ఇంకా 2 సంవత్సరాలు అయితే అమరావతి.
ఎదురన్న మనకి తెలియదు,
జగన్ మళ్ళీ అధికారంలోకి వస్తాను నేనేం చెప్పంటున్నాడు, అయిద్ది అంటావు అది?
ఇవన్నీ మనకు తెలియదు నాకు, ఎందుకంటే ఆఫీస్.
సరే, నీకు ఇప్పుడు కూటమి ప్రభుత్వానికి సంబంధించి ఎన్ని మార్కులు వేస్తావు పరిపాలనకి? 100కి?
90 మార్కులో పడతాయి అన్న.
90 వేయచ్చు. ఆ 10 ఎందుకు కట్ చేసినట్టు?
ఉంటాయి లోట్లు బాట్లు ఉంటా ఉంటాయి, అన్నీ అనుకుని గబాలు చేయాలి, చేయలేంగా, నిదానంగా అవుతూ ఉంటాయి.
ఆ 10 అందుకని 4 ఏళ్ళు చూసి అప్పుడు వేస్తానంటావు.
<laughs> అవుతీలే.
ఓకే. ఈ కూటమి ప్రభుత్వం ఇలానే ఉండిద్ది అంటావా?
రాజూరు రెడ్డూరు తెలియదు అన్న టయాన్ని బట్టి.
Okay, thank you.
Ganga, పరిసా గంగ.
ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నారు ఈ వ్యాపారం?
2 సంవత్సరాల నుంచి.
2 సంవత్సరాల నుంచి. ఎలా ఉన్నాయి ఇప్పుడు వ్యాపారాలు, బాగానే ఉన్నాయా?
ఏం బాగున్నాయి అన్నీ, ఒకరోజు బాగుంటే ఒక రోజు బాగు. ఏదో
సరే అమ్మా, ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు సూపర్ 6 అని హామీలు ఇచ్చారు కదా, చాలా చాలా లేట్ అవుతా ఉంది అమలు చేయడానికి. ఏమనుకుంటున్నారు మహిళలు మొత్తం కూడా? వ్యతిరేకత ఏమైనా ఉందా, లేకపోతే ఒక్కొక్కటిగా ఇస్తారని చెప్పి అనుకుంటున్నారా?
ఏమో ఎప్పుడు ఇస్తారో అయ్యి అంటారు ఇయ్యి అంటారు, ఏది ఇచ్చింది లేదు, ఏమీ లేదు, చేసింది లేదు. నాకైతే ఇంతవరకు పింఛను కూడా లేదు.
పింఛను
20 సంవత్సరాల నుంచి పింఛను.
ఎంత మీ వయసు ఎంత?
నాకు 45 ఉంటాయి.
45. 45కి పెన్షన్ రాదుగా?
మా ఆయన చచ్చిపోయాడు.
ఓకే. ఇంత ముందు పెట్టుకోలేదా జగన్ టైంలో?
పెట్టుకున్నా, అది ఓట్ల ఎలక్షన్ మూమెంట్లో ఇప్పుడు పెట్టమమ్మా అన్నారు, పెట్టుకుంటానికి కుదరలేదు అప్లికేషన్.
అంటే అది కొద్ది బాధగా అనిపిస్తుంది మీకు, అంటే సంవత్సరం అయినా కానీ ఇంకా అప్లికేషన్లు పెట్టలేదు కొత్త పెన్షన్కి అని చెప్పి మీరు కొద్దిగా ఇబ్బంది పడుతున్నారు.
20 సంవత్సరాల నుంచి మా పిల్లలు చిన్నప్పుడు చనిపోయాడు మా ఆయన. 20 సంవత్సరాల నుంచి పెంచలేదంటే ఎంతో చూడు.
20 సంవత్సరాల నుంచి అంటే ఇప్పుడు 25, 2005 నుంచి లేదు మీకైతే.
లేదు, ఎన్టీఆర్ ఉన్నప్పటి నుంచి అప్పుడు మూమెంట్లో చచ్చిపోయాడు.
అప్పటి నుంచి ఏం లేదు. అంటే మీ దగ్గర అన్ని డాక్యుమెంట్లు ఉన్నాయా?
ఉన్నాయి.
డాక్యుమెంట్లు ఉన్నాయి, కాకపోతే శాంక్షన్ కావాలా మీకు ఇప్పటిదాకా పెన్షన్?
కావాలా తిరిగాను కానీ ఎవరు చేయలే.
ఎవరు చేయలా? జగన్ చేయలా, చంద్రబాబు చేయలా, రాజశేఖర రెడ్డి చేయలా, ఎవరు చేయలా?
జగన్ చేస్తాడు అనుకున్నాను, తిరిగాను తిరిగాను, ఆయన దిగిపోయాడు. మధ్యలో ఈ కరోనా ఒకటి ఆగిపోయింది, షాపులు ఉండవు కదా, ఇంకేం చేస్తా. ఎవరిని అడిగినా కానీ ఇప్పుడు కాదమ్మా ఇప్పుడు కాదా, ఏదో ఒకటి ఉంటే ఒకటి లేదు అని ఏదో ఒకటి వంక చెబుతున్నారు.
పిల్లలు ఏం చేస్తా ఉన్నారమ్మా?
చదువుకుంటున్నారు.
చదువుకుంటున్నారు. ఏం చదువుకుంటున్నారు?
9 ఒకళ్ళు.
డబ్బులు పడ్డాయా మొన్న తల్లికి వందనం?
ఇంకా పడలే,
ఇంకా పడలేదు. డబ్బులు వేసామని చెప్పి అంటున్నారు, ఏం పడలా ఇంకా?
మాకు రాలే మరి,
ఇంకా రాలా. ఈ ఫ్రీ బండ్లు అయినా వస్తున్నాయా? గ్యాస్ బండ్లు అవి కూడా లేదు.
ఏం లేదు, అసలు ఏం లేదు.
అసలు ఏం రాలేదా మీకు? మీరు పట్టించుకోవట్లేదా, లేకపోతే వాళ్ళే మిమ్మల్ని పట్టించుకోవట్లేదా?
మా ఈ ఊరు కాదు, మాది అప్పగెట్ల. మేము బండికి వచ్చి ఇక్కడ కాయలు అమ్ముకొని వెళ్తాం. ఈ ఊరు కాదు.
సరే అమ్మా, మొత్తంగా ఈయన చేసే పరిపాలన అసలు నచ్చిందా మీకు? చంద్రబాబు చేసే పరిపాలన, లేకపోతే జగన్ పరిపాలన నచ్చిందా మీకు?
జగన్ పరిపాలనే బాగుంది.
ఎందుకు అది బాగుంది?
అన్నీ అనుకూలంగా టయానికి ఏది ఉంటే అది కావాలంటే ఇచ్చేవాడు. ఇప్పుడు నాకంటే అన్నీ సరిగ్గా అందుబాటులో లేక అది కుదరలేదు. వచ్చే వాళ్ళకి వచ్చినాయిగా. అట్లా నాకు కూడా వస్తాయేమనుకున్నా ఆయన దిగిపోయాడు. ఇప్పుడేమో ఈయన వస్తే మరి ఈయన పరిపాలన వచ్చిద్దో రాదో.
మరి జగన్ అన్ని ఇచ్చిన తర్వాత మరి ఎందుకు ఓడిపోయినట్టు ఆయన?
ఎందుకంటే ఏం చేస్తాం, అందరూ జగన్కి వేస్తున్నామన్నారు, మోసం చేశారు తీసుకొని.
మోసం చేశారంటావు.
బాగా.
జగన్ ఏమో నాకే ఓట్లు వేశారు, కాకపోతే ఏదో ఒకటి జరిగిందని చెప్పి అంటున్నాడు కదా.
ఏం జరిగిందో పాంపుని అంతా దేవుడికి ఎరుక. అది.
సరే, ఇప్పుడు ఈ ఫ్రీ బస్ అంటున్నారు, ఫ్రీ బస్సు సంవత్సరం అయింది కదా, ఇంకా అమలు కాలేదు.
ఇంకా రాలే, మరి ఎప్పుడు వేస్తారు?
ఆగస్టు 15 అంటున్నారు, మరి అప్పుడైనా అయిద్దంటావా?
తెలీదు, ఆయన అదృష్టం.
నీకు కావాలా మరి ఫ్రీ బస్సు?
మరి ఉంటే మంచిదే కదా.
ఉంటే మంచిదేనా? సరే, మొత్తంగా అయితే జగన్ పరిపాలన బాగుందంటావు. మళ్ళీ గెలుస్తాడంటావు జగన్?
గెలుస్తాడని అంటున్నారు మరి.
చంద్రబాబు అయితే వద్దు.
వద్దంటే ఏమో, ఇప్పుడు నేను ఒకదానిది ఏముంది, నలుగురు అయితే.
అంటే అంటే నీకు ఉంది కదా ఇప్పుడు ఈయన పరిపాలన బాగలేదని చెప్పన్నావు, ఏం చేయాలి నీకు ఇప్పుడు ఈయన బాగుండాలంటే?
నాకు బాగుండాలంటే మాకు ఉంటాకి ఇల్లు లేదు, అద్దెకే ఉంటున్నాం, పింఛన్ లేదు, మొన్నే రేషన్ కార్డుకి కూడా పెట్టుకున్నా. అది ఏం లేదు.
ఏమీ లేకుండా ఎట్టా వస్తాయి మరి నీకు పథకాలు?
ఏం లేవు మరి ఏం చేస్తాం, ఏం లేవనే ఒకటి ఉండి ఒకటి లేక తిరిగి తిరిగి అప్పుడు దాకా ఇసుకు పుట్టి ఎవరు ఏ పని చేయలే.
ఎవరు
ఎన్నిసార్లు వెళ్ళా అప్లికేషన్ పెట్టాను, వస్తాయి వస్తాయి అన్నా రాలేదు.
రాలేదు.